U P C M Yogi Adityanath కుల నిర్మూలనపై కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఇకపై పోలీస్ స్టేషన్లో నమోదయ్యే ఎఫ్ఐఆర్లలో ఎక్కడా కూడా కుల ప్రస్తావన ఉండకూడదని ఆదేశించారు. వాహనాలపై ఎక్కడా కూడా కులాన్ని పొగిడేలా స్టిక్కర్లు, ఇతర కులాలను కించపరిచేలా వ్యాఖ్యలు ఉంటే వెంటనే వెహికల్ను సీజ్ చేసేందుకు ఆదేశం ఇచ్చారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఇకపై కులపరమైన మహాసభలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా నిషేధించారు. సభల్లో ఇతర కులాలను తిట్టడం లాంటివి చేసినా జైలుకే వెళ్లాల్సి ఉంటుంది. వీటిని పటిష్టంగా అమలు చేయాల్సిందే అని, ఎక్కడ ఉల్లంఘనలు జరిగినా ఉపేక్షించే పరిస్థితే లేదని తేల్చి చెప్పారు. రీసెంట్గా Allahabad High Court ఇలాంటి ఆదేశాలనే ఇచ్చింది కాబట్టి వెంటనే వాటిని అమలు చేశారు యోగి. దీనివల్ల ఇకపై ఎవరు కూడా కోర్టు మెట్లెక్కినా కూడా ఫలితం ఉండదు. సో మొత్తానికి దేశంలో కుల నిర్మూలనకు తొలి అడుగు పడినట్లయింది. అన్ని రాష్ట్రాలు ఇలాంటి కఠిన చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా మరో రెండు దశాబ్దాల్లో కులం అనే ప్రస్తావన రికార్డులకు మాత్రమే పరిమితం అవుతుంది. అప్పుడు అందరూ హిందువులమే అనే భావన అందరిలోనూ కలుగుతుంది. తద్వారా దేశం సంఘటితం అవడానికి ఉపయోగపడుతుంది.